హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ పద్దెనిమిది. ఇంకెవరిని నీ జీవితంలోకి రానివ్వను అంటున్నావంటే నీ మనసులో వేరొక అమ్మాయి ఉన్నట్టే కదా, అంటే నీ మనసులో ఇంకా వర్షిణి ఉన్నట్లే కదా అంటూ నిలదీశాడు తరుణ్. అయితే ఇప్పుడేమంటావు అంటూ గట్టిగా కోపంగా అరిచాడు స్వరూప్. అనడానికి ఏమీ లేదు. నిజంగా నీ మనసులో వర్షిణి లేకపోతే, తను నీ జీవితంలోకి రాకూడదు అనుకుంటే నువ్వు సాగరికను పెళ్లి చేసుకోవాలి. నేను రాత్రి ఆంటీకు మాట ఇచ్చాను, ఎలా అయినా నిన్ను సాగరికతో పెళ్లికి ఒప్పిస్తానని. కాబట్టి నువ్వు ఒప్పుకుని తీరాల్సిందే అన్నాడు తరుణ్. దానికన్నా చావుమను, నేను సంతోషంగా చేస్తాను, అంతేకాని ఆ సాగరికను మాత్రం పెళ్లి చేసుకోను అంటూ తన మనసులో మాట చెప్పాడు స్వరూప్. సరే, ఇంకెవరినైనా పెళ్లి చేసుకుంటావా అన్న తరుణ్ మాటలకు, అరే నీకెలా చెప్తే అర్థమవుతుంది, నేను ఎవ్వరినీ పెళ్లి చేసుకోను, అర్థమైందా అంటూ అన్నాడు స్వరూప్. అదే ఎందుకు అని అడుగుతున్నాను. వంచన చేసింది అంటున్నావు కదా, అటువంటి వర్షిణి గురించి ఎందుకు ఆలోచించాలి? అటువంటి మోసగత్తె ఎవరితో ఉంటే నీకేంటి, ఏమైపోతే నీకేంటి? అయినా ఈ పాటికి తన కడుపులో ఉన్న బిడ్డకి కారణమైన వాడితో వెళ్ళిపోయి ఉంటుంది కదా, అటువంటప్పుడు ఇంకా నువ్వు ఆమె గురించే ఎందుకు ఆలోచించాలి అంటూ స్వరూప్ని రెచ్చగొట్టినట్లుగా మాట్లాడాడు తరుణ్. స్టాప్ it Tarun, అసలు నీకు వర్షిణి గురించి ఏం తెలుసు? అంతకంటే ఎక్కువ వర్షిణి గురించి మాట్లాడొద్దు. ఉదయాన్నే రోజును పాడు చేసేలా నా మూడ్ని చెడగొట్టొద్దు అన్నాడు స్వరూప్ ఆవేశంగా. నాకైతే ఒకటి అర్థమైందిరా స్వరూప్, నువ్వు ఇంతగా వర్షిణిని మర్చిపోలేకపోతున్నావు, తను చేసిన మోసాన్ని కూడా కాదు అనుకుంటున్నావంటే ఖచ్చితంగా నీ మనసులో ఆమెకు స్థానం ఉంది. తన గర్భానికి కూడా నువ్వే కారణమయ్యి ఉంటావని నా నమ్మకం. కాదు అంటే నువ్వు తప్పు చేయలేదు అని నిరూపించుకో, సాగరికను పెళ్లి చేసుకో అంటూ స్వరూప్కి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించాడు తరుణ్. చేసుకోను, చేసుకోలేను. వర్షిణి నన్ను మోసం చేసింది, కానీ అది నిజమో కాదో తెలియటం లేదు. ఒకవేళ తను గర్భవతి అయింది నా వలనైతే అన్న స్వరూప్ మాటలకు ఒక్కసారిగా అవాక్కయ్యాడు తరుణ్. ఏంట్రా నువ్వు మాట్లాడేది? నీ వల్ల వర్షిణి గర్భవతి కావడమేంటి? అంటే నువ్వు తను ఫిజికల్గా క్లోజ్ అయ్యారా అన్నాడు తరుణ్ ఆశ్చర్యంగా. తెలియటం లేదు తరుణ్, నాకేమీ గుర్తులేదు. కానీ పెళ్లిలో అందరి ముందు తను ప్రెగ్నెంట్ అని తెలిసేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, పెళ్లి చేసుకున్న గర్భవతి అయినా తను నా సొంతం, నాకు మాత్రమే సొంతం. ఏం చేసైనా ఎంతకు తెగించైనా తనని చేజెక్కించుకుంటాను అంటూ ఆవేశంగా చెప్పాడు స్వరూప్.
ఏంట్రా స్వరు ఈ పంతం? మరీ అంత పంతం కలవాడివి మీ అమ్మ మాటకు కాదని ఎందుకు వర్షిణిని పెళ్లి చేసుకోలేకపోయావు? అలా మండపంలో వందలాది ముందు వర్షిణిని దోషిగా నిలబెట్టి అందరూ తలో మాట అంటూ ఉంటే నువ్వు ఎందుకు ఆపలేకపోయావు? తనని ఒంటరిని చేసి ఎందుకురా వచ్చేశావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు తరుణ్. ఏమో తరుణ్, నాకు తెలియదు. ఆ క్షణానికి అలా అనిపించింది. కానీ వర్షిని దూరమైన దగ్గర నుండి అనుక్షణం నరకంలా ఉంది. తను లేని జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నాను. ఈ వారం రోజులుగా తన ఆబ్సెన్స్ నా జీవితంలో ఎంత బాధను కలిగిస్తోందో బాగా తెలుస్తోంది. తన గర్భానికి నేను కారణం కాకపోతే ఆ కారణమైన వ్యక్తిని కూడా బ్రతకనివ్వను అంటూ అద్వైతంగా మాట్లాడుతున్న స్వరూప్తో, బాగుంది స్వరూప్, చాలా బాగుంది. నీ ఓన్ రీజన్స్ నీకున్నాయి, అలాగే తన ఓన్ రీజన్స్ తనకి ఉంటాయి కదా. ఒక అమ్మాయి మీద నింద పడటమే తన ఉనికికి ప్రమాదం. అటువంటిది పది మందిలో పెళ్లి పందిట్లో నిందపడింది. ఆ నింద నిజమో కాదో నిరూపించాలి అని నువ్వు అనుకోలేదు. వెంటనే ఆ నిందని నిజమే అని నమ్మి తన నిజాయితీనే హేళన చేశావు. ఇప్పుడు మాత్రం మంచివాడిలా తన కోసం సూక్తులు చెప్తున్నావు. తను నీ జీవితానికి వద్దు అని మీ అమ్మగారు ఫిక్స్ అయ్యారు. మండపంలో తనను ఒంటరిగా వదిలేసి జీవితంలో తన మొహమే చూడనని నువ్వు ఫిక్స్ అయ్యావు. అటువంటప్పుడు ఇక తన జీవితాన్ని తన్ని బ్రతకని. నువ్వు అనవసరంగా తన జీవితంలోకి చేరాలని చూడకు. అప్పుడు బలవంతంగా నీ ప్రేమ తను ఫీల్ అయ్యేలా చేశావు. ఇప్పుడు కూడా అలానే చేయాలి అనుకుంటున్నావా అంటూ నిలదీశాడు తరుణ్. అవునరా, ఎలా మర్చిపోతాననుకున్నావు? అసలు ఎలా మర్చిపోతాననుకున్నావు తరుణ్ ఆమెని? తను నా ప్రాణం. చెప్పాను కదా, మేమిద్దరం కలిసిన మొదటి పరిచయం కూడా ఇప్పటికీ నా కళ్ళ ముందు మెదులుతోంది. అటువంటిది వర్షిణిని ఎలా వదులుకుంటాననుకుంటున్నావు? నీకు గుర్తుందా, ఆ రోజు మన కార్ని గుద్దుకుని ఆమె నేల మీద పడిపోయినా ఆమె రాంగ్ రూట్లో వచ్చి నా కారుకి గుద్దింది అన్న కోపంతో వంద స్పీడ్లో డోర్ తీసి బయటకు వచ్చాను. తీరా పడిపోయిన కూరగాయలన్నింటినీ ఒక్కొక్కటిగా తీసుకుంటూ రక్తం వస్తున్న దెబ్బలు కూడా చూసుకోకుండా బండికి ఏమైందో అన్న ఆరాటంతో చూసి బాధపడుతున్న భయపడుతున్న ఆమె మొహం ఇప్పటికీ నాకు గుర్తుందిరా. ఎంత ఇన్నోసెంట్గా, ఎంత క్యూట్గా ఉండేదో. అసలు నేను దిగిన కారణం ఆమెను చూసిన తరువాత మర్చిపోయాను. అంత బాగా నన్ను అట్రాక్ట్ చేసింది తన చూపు. ఆ రోజే ఫిక్స్ అయ్యాను తన చూపే నా ఊపిరి అని. తను మాత్రం కనీసం మాటైనా ఆడకుండా క్షమించమని అడిగి అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోయింది. ఆ రోజుకి నా దగ్గర భయపడి వెళ్ళిపోయింది అనుకున్నాను. అక్కడితో ఆమెను మర్చిపోదామనుకున్నాను. కానీ ఆ రాత్రంతా ఆ చూపు నాకు నిద్ర లేకుండా చేసింది అంటూ తన గతాన్ని గుర్తు చేసుకున్నాడు స్వరూప్.
ఆమె చూపు నన్ను నిద్రపోనివ్వలేదు. తన అందం, తన కళ్ళల్లో కనిపించిన భయం, కంగారు అన్నీ అన్నీ నా కళ్ళ ముందే కదులుతున్నాయి. అటుపైన ఆమె కనిపించడానికి పది రోజులు పట్టింది. తనని చూసిన ఏరియా అంతా జల్లెడ వేసి మరీ పట్టుకున్నాను. తరువాతే తెలిసింది తను మా ఆఫీసులోనే పనిచేస్తోంది అని. Sincere and very innocent person. అలానే యాక్టివ్గా తన వర్క్ కంప్లీట్ చేయటంలో ముందుంటుందని కూడా అర్థమైంది ఆమెను గమనించడం మొదలుపెట్టిన తరువాత. కావాలనే ఒకరోజు తనకు ఎక్కువ వర్క్ అసైన్ చేయించి అందరూ వెళ్ళిన తరువాత ఆఫీస్లో తను మాత్రమే ఉండేలా చేశాను. సడన్గా లైట్స్ ఆఫ్ చేయించి తన మైండ్ పని మీద నుండి తన చుట్టూ ఉన్న పరిసరాల మీదకి డైవర్ట్ అయ్యేలా చేయాల్సి వచ్చింది. లేకపోతే పని తప్ప పక్కనున్నవాడు పోతున్నా పట్టించుకునే తత్వం కాదుగా ఆమెది. ఆ రోజు తనలో టెన్షన్, భయంని నాకు అనువుగా మార్చుకోవాలి అన్నదే నా ప్లాన్. నేను అనుకున్నట్టుగానే నిమిషం తరువాత లైట్ ఆన్ చేసే సమయానికి తను కళ్ళు మూసుకుని భయంతో వణికిపోతూ ఉంది. కావాలని తన మొబైల్ కూడా నేను దాచిపెట్టడంతో పాపం ఏం చేయాలో కూడా దిక్కు తోచలేదు వర్షినికి. తనని అలా చూసేసరికి కొంచెం బాధ అనిపించినా తనతో మాట్లాడేందుకు, చనువును పెంచుకునేందుకు అదే సరైన మార్గం అనిపించింది. అందుకే తన దగ్గరగా వెళ్ళాను. అప్పటికే భయంతో బిగుసుకుపోయిన తను వచ్చింది ఎవరో కూడా చూడకుండా గట్టిగా నన్ను పట్టుకుని ప్లీజ్ సేవ్ మీ, నాకు చాలా భయంగా ఉంది, నన్ను ఎలా అయినా కాపాడండి అంటూ కళ్ళు మూసుకుని అడిగింది. ఆ స్పర్శ ఇంకా నాలో ఉత్సాహాన్ని ఇస్తూనే ఉందిరా. హలో మిస్, భయపడకండి, పవర్ వచ్చేసింది, లైట్స్ ఆన్ అయ్యాయి, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి అన్న నా మాటలకి భయం భయంగా నెమ్మదిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసి ఎదురుగా ఉన్న నన్ను తను వాటేసుకుంది అన్న విషయం గమనించి వెంటనే వెనక్కు జరిగిపోయింది. క్షమించండి, భయంలో నేను చూసుకోలేదు అంటూ చాలా డీసెంట్గా తను మాట్లాడిన మాటలు ఇంకా నా చెవుల్లోనే మారుమోగుతున్నాయిరా తరుణ్. పర్వాలేదండి, ఇంత నైట్ ఇంత పెద్ద కంపెనీలో మీరొక్కరే, ఆ మాత్రం భయం ఉంటుంది కదా. బైదవే నా పేరు స్వరూప్ అంటూ షేక్ హ్యాండ్ ఇస్తే రెండు చేతులు జోడించి నా పేరు వర్షిణి అని మర్యాదగా చెప్పింది. ఆ సమయంలో తనలో ఉన్న ఇన్నోసెన్స్తో పాటు పద్ధతి కూడా నన్ను బాగా ఆకట్టుకుంది. చున్నీ సవరించుకుంటూ I'm so sorry అండి, దయచేసి ఈ విషయం ఆఫీసులో ఎవరికీ తెలియనివ్వద్దు, మరీ ముఖ్యంగా ఎండీ మ్యామ్కి, ఆమె అంటేనే నాకు చాలా భయం అన్న తన మాటలకు బాగా నవ్వొచ్చింది నాకు. కానీ నవ్వితే తనకు అనుమానం వస్తుందని మౌనంగా ఊరుకున్నాను.
అవునా? అయినా మేడం అంటే అంత భయం ఎందుకు? కొరుక్కు తింటారా లేక కాటేస్తారా మిమ్మల్ని అన్నాను నవ్వుతూ. గంభీరంగా కనిపించే ఆమె గట్టిగా మాట్లాడే తన మాటలు అంటే నాకు చాలా భయమండి. ఆమె చాలా కోపంగా మాట్లాడతారు, పైగా ప్రతి చిన్న విషయానికి ఊరికినే అరుస్తారు అంది వర్షిణి. ఓహో, మేడం గారికి అమ్మంటే చాలా భయం ఉన్నట్టుగా ఉంది. ఇప్పుడు నేను ఆవిడ కొడుకుని అని తెలిస్తే ఖచ్చితంగా నాతో క్లోజ్గా ఉండదు, జీవితంలో ఎప్పటికీ నన్ను ప్రేమించదు. కాబట్టి విషయం చెప్పకుండా తనని దగ్గర చేసుకోవాలి అని మనసులో అనుకున్నాను. బయటకు మాత్రం సరే తెలియనివ్వను, కానీ అంత భయస్థులు రాత్రి వరకు ఎందుకు ఆఫీసులో ఉండిపోయారు? మరేం చేయమంటారు, ఎక్కువగా వర్క్ అసైన్ చేశారు, ఇన్ టైంలో చేయాలి కదా, అందుకే పనిలో పడి టైం చూసుకోలేదు అంది వర్షిణి. నో న్యూ జాయినింగా అన్న నాతో అవును సార్, వన్ మంత్ అయింది జాయిన్ అయ్యి, మీరు అన్న వర్షిణి ప్రశ్నకి చెప్పే కదా నా పేరు స్వరూప్ అన్నాను. అది ఓకే, ఈ ఆఫీసులో నేను ఎప్పుడు మిమ్మల్ని చూడనే లేదు అంటూ ఆశ్చర్యంగా అడిగింది వర్షిణి. ఇకపై చూడరు కూడా లేండి అని నవ్వుతూ చెప్పాను. నా మాటలకు ఆశ్చర్యపోయి అదేంటండి అలా అన్నారు అన్న వర్షిణి ప్రశ్నకు నేను ఆఫీస్లో ఉంటే నువ్వు నాతో క్లోజ్గా ఉండవుగా అనుకుని మనసులోనే నవ్వుకున్నాను. ఏమన్నారు సరిగా వినిపించలేదు అన్న వర్షిణితో అబ్బే ఏం లేదండి, నేను ఆఫీస్ మానేశాను, ఈరోజు లాస్ట్ డే, ఇంతలో మీరు పరిచయం అయ్యారు అన్న నాతో ఏమైందండి, మీకు కూడా ఎండి మేడంతో ప్రాబ్లమా, అందుకే విసుగుపుట్టి మానేస్తున్నారా అంది వర్షిణి చిన్న చిరునవ్వుతో. మా అమ్మతో నాకు ప్రాబ్లం ఏంటి, అమ్మ కోసం పూర్తిగా తెలియదు కాబట్టి ఈమె ఏదో ఊహించుకుంటోంది. కానీ అమ్మ ప్రేమ అనంతం, అభిమానం మాటల్లో చెప్పలేనిది, అది అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. ముందు ముందు నీకే తెలుస్తుందిలే వర్షిణి అనుకుంటూ నవ్వుకుంటున్న నాతో ఏంటండి ఏమైంది మాట్లాడడం లేదు, నిజంగానే మీకు కూడా ఎండి మేడం అంటే భయమే కదూ, చెప్పటానికి సంకోచిస్తున్నారు అంతేనా అంటూ కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది వర్షిణి. అలాంటిదేం లేదు, నిజానికి మీరన్నంత వైలెంట్ అయితే రాజేశ్వరి మేడం కాదు, సో నాకు ఆమెతో ఏం ఇబ్బంది లేదు, మీరు కూడా తనతో ఎక్కువగా మాట్లాడి ఉండరు, అందుకే అలా అనుకుంటున్నారు. ఒకసారి ఆమెకు దగ్గరే చూడండి, తర్వాత తనేంటో మీకే తెలుస్తుంది అన్న నాతో సరిపోయింది. ఆమెకు దగ్గరవ్వాలి అంటే ముందు ఆమె నన్ను చూసి కోపడకుండా ఉండాలి కదా. అయినా ఒక్కటి అర్థం కాక అడుగుతాను చెప్పండి, నన్ను ఈ ఉద్యోగంలో తీసుకున్నది ఆమె కదా, అప్పుడు నేనేం తప్పు చేశానని?
ఎంతైనా ఆమెకు మొదటి నుండి డబ్బులు లేని వాళ్ళంటే కొంచెం రెస్పెక్ట్ తక్కువే అని ఆఫీస్లో అందరూ మాట్లాడుకుంటారు. సరేలేండి, ఆమె ఎలా ఉంటే మనకెందుకు, మనకి జాబ్ ఇచ్చిన ఆమె ఎలా ఉన్నా మనకు దేవుడితో సమానమే కదా. కాబట్టి ఆవిడ మాటకి భయపడతాను, అంతకు మించి ఇంకేం లేదు అంటున్న ఆమె మాటల్లో అమ్మ కోసం ఆఫీసులో అంత బ్యాడ్గా అనుకుంటున్నారన్నమాట అని నాకు అర్థమైంది. అమ్మ మాట కొంచెం హార్ష్గా ఉంటుంది, అందుకే అందరూ పొరపాటు పడుతున్నట్లున్నారు అని నవ్వుకున్నాను మనసులో. ఏమైందండి అలా ఉండిపోయారు, ప్రతి చిన్న విషయానికి అంతలా ఆలోచిస్తారేంటి అన్న వర్షిణి మాటలకు, ఏం లేదు వర్షిణి గారు, మీరు భలే సరదాగా మాట్లాడుతున్నారు. వర్షిణి గారు ఇంత ఆలస్యమైంది కదా, ఉరుములు మెరుపులు వర్షం కూడా వచ్చేలా ఉంది, మరి ఎలా వెళ్తారింటికి అన్న స్వరూప్ ప్రశ్నలకు టెన్షన్ మొదలైంది వర్షిణికి. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, ఎపిసోడ్ ఎలా ఉంది? హలో అండి, ఎంతో హ్యాపీగా జరుగుతున్న స్టోరీ మధ్యలో ఈ ఫ్లాష్ బ్యాక్ ఏంటి అనుకుంటున్నారా? స్టోరీలో ఉన్న క్యారెక్టర్స్ అన్నిటి గురించి, వాళ్ళ మనస్తత్వాల గురించి మీకు క్లియర్గా తెలియాలి కదా. కాబట్టే అసలు వర్షిణి జీవితంలో స్వరూప్తో పరిచయం ఎలా జరిగింది, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎలా కలిగింది, అసలు వాళ్ళిద్దరి ప్రేమ పెళ్లికి ఎలా దారి తీసింది అనే అంశాలు మనకు కూడా తెలియాలి కదా. అందుకే ఈ చిన్న ఫ్లాష్ బ్యాక్. విసుక్కోకుండా వినండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో ఇంకాస్త స్వరూప్ వర్షిణుల గతాన్ని తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. అడగలేదు కదా అని లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మన ప్రతి నోటిఫికేషన్ మీకు తప్పకుండా అందుతుంది. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. మీ నివేదిత ఆదిత్య.